డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
2024కి సంబంధించి కర్కాటక రాశి వారికి జాతకరీత్యా అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ఏ ఏ విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తలు వహించాలి అంటారు?
సో ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే 2024 మనకి రాబోతూ ఉంది. ఈ టైంలో ప్రతి ఒక్కళ్ళ రెస్పాన్సిబిలిటీ అండి, వాళ్ళ రాశి ఎలా ఉంది, తర్వాత వాళ్ళ నక్షత్రం ఎలా ఉంది, దానికి అనుగుణంగా ఫలితాలు ఎలా ఉన్నాయి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. తదనుగుణంగా వాళ్ళు ఏంటంటే వచ్చే ముందు ఇయర్ అంతా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఫైనాన్స్ రిలేటెడ్ కానివ్వండి, రిలేషన్షిప్స్ కానివ్వండి, తర్వాత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఇవన్నీ తెలుసుకుంటే వాళ్ళ లైఫ్ స్టైల్ని తనకు అనుగుణంగా మార్చుకొని చక్కగా ఉండడానికి ఇది ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. ఇది మనుషులకే కాదండి, ఇవన్నీ ప్రకృతికి కూడా, దేవతలకు కూడా ఈ రాశి ఫలాలు చాలా ఇంపార్టెంట్ అండి. దేవతలకు కూడా సూక్ష్మ రూపంలో వచ్చి రాశి ఫలాలు వింటారు అని చెప్పేసి మనల్ని అంటూ ఉంటారనమాట. సో ఇప్పుడు వచ్చేటప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి మనకి ఏం చెప్తారంటేనండి, ఈ పునర్వసు 4వ పాదము, తర్వాత పుష్యమి 1 2 3 4 పాదాలు, తర్వాత వచ్చేటప్పటికి ఆశ్లేష 1 2 3 4 పాదాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి వచ్చేటప్పటికి కర్కాటక రాశి కింద వస్తారనమాట.
ఓకే.
పేరు బలం ప్రకారం చూసుకుంటే హి, హు, హే, హో, డా, డి, do, day, do ఈ లెటర్స్తో సౌండ్ ఉన్న మోరార్లాస్ ఆ సౌండ్స్ ఉన్న వాళ్ళకి కూడాను కర్కాటక రాశి కింద వస్తారనమాట. ఇప్పుడు మనకి ఎలా చెప్తారంటే కర్కాటకంలో కనుక చంద్రుడు ఉంటే వాళ్ళని కర్కాటక రాశి కింద చూస్తారనమాట. వాళ్ళకి బై డిఫాల్ట్ వాళ్ళకి కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనకి చంద్రుడు కర్కాటకంలో ఉండటం వల్ల ఆ కర్కాటక రాశి వాళ్ళకి విత్ డిఫాల్ట్ వాళ్ళ మంచి లక్షణాలు ఉంటాయి. ఏమేమి లక్షణాలు ఉంటాయి అంటే వాళ్ళకి కామాసక్త మనుష్క అంటే వాళ్ళకి ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్, ఒక పట్టుదల వాళ్ళు ఉండి, ఒక ఆబ్జెక్టివ్, ఒక ఎయిమ్ ఉండి దాని ప్రకారం వర్క్ చేస్తూ ఉంటారని చెప్పేసి మనం చెప్తాంటే. నెక్స్ట్ కఠనహ అంటే వాళ్ళకి ఏమంటే అటు ఇటు కొంచెం ట్రావెల్ చేసే మనసు ఒకసారి కుదురుగా ఉంటారు అనమాట. వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి సువచన అంటే మంచి మంచి చక్కగా మాట్లాడుతూ ఉంటారనమాట. వాళ్ళు చాలా చక్కగా మాట్లాడే స్వభావం కలిగి ఉంటారు. ఇలాంటి వాళ్ళు చంద్రుడు కురియల స్థితి అంటే కర్కాటకంలో చంద్రుడు ఉండటం వల్ల వాళ్ళు ఈ లక్షణాలు కలిగి ఉంటాయి అని చెప్తూ ఉంటారనమాట. ఇప్పుడు వచ్చేటప్పటికి మనకి 2024 వాళ్ళకి గోచారం గ్రహస్థితి కనుక గమనిస్తే ఎలా ఉంటుందంటే అండి, ప్లానెటరీ పొజిషన్ శాటర్న్ వచ్చేటప్పటికి 8th హౌస్లో ఉన్నారండి. దాన్ని అష్టమ శని అంటారు. మనకి అష్టమ శని అంటే సాడే సతిలో లాగా ఆల్మోస్ట్ ఏలినాటి శని అంటారు కదండి, ఆల్మోస్ట్ అలానే ఉంటుందన్నమాట వాళ్ళకి. దానివల్ల వాళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి అనమాట. తర్వాత వచ్చేటప్పటికి 9th హౌస్లో వచ్చేటప్పటికి వాళ్ళకి రాహు ఉన్నారండి. ఇది కొంచెం మంచిది అని చెప్పొచ్చు, మంచిది కాదు అని చెప్పొచ్చు అనమాట. అటు ఇటు కాకుండా ఉంటుందన్నమాట. తర్వాత జూపిటర్ వచ్చేటప్పటికి 10th హౌస్లో ఉన్నారండి. అది వాళ్ళకి అంత మంచిది కాదు. తర్వాత మే తర్వాత వాళ్ళకి జూపిటర్ 11th హౌస్కి వెళ్తున్నారు కాబట్టి అప్పుడు బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత కేతు 3వ హౌస్లో ఉండటం వల్ల అది మంచిది అని చెప్తారనమాట. ఇవి 4 ప్లానెట్స్ పొజిషన్ ఎట్లా ఉన్నాయి అనేది. సో వాళ్ళకి ఇండివిజువల్గా మనం ఫలాలు చెప్పుకునే ముందు రాత్రి నాకు ఒక కాల్ వచ్చిందండి. సో ఒక క్లయింట్ కాల్ చేశారు విజయవాడ నుంచి. వాళ్ళు కాల్ చేసిన తర్వాత వాళ్ళది ఇదే ఆశ్లేష నక్షత్రము, తర్వాత వచ్చేటప్పటికి కర్కాటక రాశి. చాలా చిన్న వాయిస్తో మాట్లాడుతున్నారు. అడిగాను ఏంటంటే చాలా చిన్న వాయిస్తో మాట్లాడాలండి, కొంచెం గట్టిగా మాట్లాడండి, ఉత్సాహంగా మాట్లాడండి, నాకు వినిపిస్తుంది అని. వాళ్ళు ఒక మాట అన్నారండి, ఏమంటే నాకు చనిపోవాలనిపిస్తుంది, ఏం చేయాలండి అని చెప్పేసి.
సో ఎందుకని చెప్తున్నానంటేనండి, ఇప్పుడు ఉన్న ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఆల్మోస్ట్ ఇదే పరిస్థితి ఇంచుమించు ఉంటుంది మే వరకు అనమాట. ఎందుకంటే వాళ్ళకి 8th హౌస్లో శని ఉండటం వల్ల అష్టమ శని ప్రభావం వాళ్ళకు ఉంటుంది. అది చూడండి, నానా కార్య విరోధచ్చ, ఏ పని చేసినా కానీ దానికి కార్యం చెడిపోతుంది, దానికి సంబంధించిన గొడవలు అవుతూ ఉంటాయి అన్నమాట. వ్యాధి పీడనం, డిసీజెస్ వచ్చేస్తూ ఉంటాయి, వాళ్ళకి ధనక్షయం, డబ్బు చాలా పోతూ ఉంటుంది అనమాట. ఈ కరెక్ట్గా ఇవి ఈ మూడు సెంటెన్స్లే వాళ్ళు అపమృత్యు భయం, డబ్బులు పోయినాయి, ఫైనాన్స్ ఎక్కడో తీసుకున్నారు, వాళ్ళు హెల్త్ పోయింది, ఇంట్లో వాళ్ళు అరుస్తూ ఉన్నారు ఎందుకు ఇలాంటి పనులు చేసామని చెప్పేసి, దాని తర్వాత అప్పులు తీసుకున్న వాళ్ళు ఇంటి మీదకి వచ్చేస్తాం, అపమృత్యు భయం ఏమవుతుందో, అష్టమ శని వచ్చే భవేత్ అని చెప్పేసి రాత్రి రియల్ టైం కేస్ స్టడీ మీకు ఇప్పుడు అదే టైంలో మన ప్రజెంటేషన్ దాని గురించి కూడా మాట్లాడుకోబోతున్నాం అనమాట. తర్వాత ఇది దానికి తోడు శనికి తోడు గురువు కూడాను మనకి ఎలా ఉందంటే 10th హౌస్లో ఉండటం వల్ల అది మంచి ప్లేస్ కాదు అని చెప్తారనమాట. దానివల్ల ఏమవుతుందంటే ధాన్య నాశనం, రైతులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు పంటలు వచ్చే టైం ఈ కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, ధాన్యం నాశనానికి సూచిస్తూ ఉంటారన్నమాట. ధనచ్ఛేదక అంటే డబ్బు విచ్చలవిడిగా పోతూ ఉంటుందని చెప్పేసి, వృధా సంచరణం భయ, వృధాగా తిరుగుతూ ఉంటారు, భయం కలుగుతూ ఉంటారన్నమాట. స్వజన దూషణం చైవ, ఉన్న బంధువులు, తోబుట్టువులు, మదర్ ఫాదర్ వీళ్ళనే వాళ్ళని తిడుతూ ఉంటారనమాట. సో దశమాయాస్తో గురువు, ఇప్పుడు గురువు వాళ్ళకి 10వ స్థానం ఉండడం వల్ల శని బాగలేదు, అష్టం శని, దానికి తోడు గురువు కూడా తోడవటంతో వాళ్ళకి ఈ టైప్ పరిస్థితులన్నీ ఉంటూ ఉంటాయి. అయితే ఈ పరిస్థితి ఎప్పటి వరకు ఉంటుందంటే మే 1 నుంచి గురువు నెక్స్ట్ వేరే రాశిలోకి వెళ్ళటంతో అక్కడ బాగుంటుంది. 11th హౌస్లో గురువు వచ్చేటప్పటికి అక్కడ నుంచి వాళ్ళకి యశోవృద్ధి, ఇప్పుడు దాకా ఎవరైతే మాటలు పడ్డారో అక్కడ నుంచి వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు రావటం, బలము, తేజస్సు, తర్వాత అన్ని పనుల్లో సుఖం రావటం, తర్వాత శత్రువులు ఇప్పటిదాకా మిమ్మల్ని ఎవరెవరు అంటూ ఉన్నారో వాళ్ళు దూరం వెళ్ళిపోవటం, మంత్రసిద్ధి, ఇవన్నీ ఇప్పటిదాకా నెక్స్ట్ మే నుంచి వాళ్ళకి బాగుంటుంది అని చెప్పాలి. కానీ శని మాత్రం అలానే ఉంటాడు, బట్ గురువు కొంచెం బెటర్గా అక్కడి నుంచి బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చే రాహుకేతువులు వచ్చేటప్పటికి రాహు 9th స్థానంలో ఉండటం ధనవ్యయం జరుగుతూ ఉంటుంది, బంధువులకు అరిష్టము, కుటుంబాల కలహాలు, ఆధైర్యం కలుగుతూ ఉంటుంది అనమాట. ప్లస్ వచ్చేటప్పటికి కేతు వచ్చేటప్పుడు 3వ హౌస్లో, 3rd హౌస్లో ఉండడం అది బెటర్గా ఉంటుంది అనమాట. ధనలాభము, ధైర్యము, సుఖము, భోజనము, సంతోషము, వస్త్రలాభం. కేతు ఇస్తూ ఉంటే రాహు తీసేస్తూ ఉంటే బట్ అది బ్యాలెన్స్గా ఉంది అని చెప్పుకోవాలన్నమాట మనం. సో ఇప్పుడు మన కెరీర్ వైజ్ వీళ్ళకి ఎలా ఉంటుందంటే బిగినింగ్లో చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. అక్కడ నుంచి సన్ మార్స్ వచ్చేటప్పుడు 6th హౌస్లో ఉంటారండి. దానివల్ల బిగినింగ్లోనే జనవరి నుంచి వాళ్ళకి వరకు చాలా బాగుంటుంది, చాలా సపోర్టివ్గా ఉంటుంది, చాలా హార్డ్ వర్క్ చేస్తే హార్డ్ వర్క్ సంబంధించిన రిజల్ట్ ఉంటుంది. చాలా హార్డ్ వర్క్ కూడా వాళ్ళు చేస్తారన్నమాట. అంటే కాంపిటీషన్లో చాలా హై లెవెల్లో వాళ్ళకున్న ఎక్స్పర్ట్నెస్ అంతా వాడేసి చాలా వృద్ధిలోకి వస్తారని చెప్పాలన్నమాట. తర్వాత సీనియర్ నుంచి కొలీగ్స్ నుంచి మే నుంచి వాళ్ళకి బాగా సపోర్ట్ వస్తూ ఉంటుందన్నమాట. సెకండ్ హాఫ్ తర్వాత ఎలా ఉంటుందంటే ప్రమోషన్స్ కానీ శాలరీ ఇంక్రీజ్మెంట్ కానీ అవన్నీ వచ్చే వాళ్ళకి చాలా అవకాశం ఉంది. బట్ ఓవరాల్గా ఏం చెప్తుంటే మే తర్వాత వాళ్ళకి బాగుంది అని మనం చెప్తాం అనమాట. కానీ దానికి ముందు కూడా వాళ్ళకి కెరీర్ వైజ్ అయితే బాగానే ఉంది.
నెక్స్ట్ హెల్త్ ఎలా ఉందంటేనండి, వీళ్ళకి కొంచెం హెల్త్ అంత బాగలేదు ఈ సంవత్సరం అని వాళ్ళకి చెప్పుకోవచ్చు అనమాట. వాళ్ళకి ఏమవుతుందంటే అండి, మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 వరకు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ చాలా ఉంటాయి. తర్వాత యాక్సిడెంట్లు అయ్యే అవకాశం కూడా ఉంది. చాలా కేర్ఫుల్గా వెహికల్స్ అవన్నీ డ్రైవ్ చేస్తూ ఉండాలన్నమాట. తర్వాత 23 ఏప్రిల్ నుంచి జూన్ 1 వరకు వాళ్ళ ఫాదర్కి రిలేటెడ్, వాళ్ళ ఫాదర్కి కానివ్వండి, తర్వాత ఇంట్లో ఎల్డర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకైనా హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. బట్ ఇది తప్పిస్తే ఓవరాల్గా హెల్త్ వైజ్ అయితే పర్వాలేదు అని చెప్పాలి. కానీ ఈ సెన్సిటివ్ పాయింట్స్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఫ్యామిలీ రిలేషన్షిప్ మాత్రం చాలా బాగుందండి వీళ్ళకి. సో బిగినింగ్ నుంచి వాళ్ళకి ఫ్యామిలీ రిలేషన్షిప్ చాలా బాగుంది. ఎందుకంటే గురువు ఫోర్త్ హౌస్ని చూడటం వల్ల, ఫోర్త్ హౌస్లో శుభదృష్టి ఉండటం వల్ల ఫ్యామిలీ రిలేషన్షిప్ చాలా బాగుంటుంది. తర్వాత పెద్దవాళ్ళు వీళ్ళు ఏదైనా పని చేసినా కానీ సపోర్ట్ ఇస్తారు మే నుంచి. తర్వాత వీళ్ళు మాటలు పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు, ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కోప్పడకుండా మాట్లాడితే మిగతా అంతా బాగానే ఉంటుందని చెప్పాలండి. మనీ రిలేటెడ్ ఇది చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. మనీ ఎంత వస్తుందో వాళ్ళకి మనీ కూడా అంత పోతూ ఉంటుందన్నమాట. అప్స్ అండ్ డౌన్స్ ధనం విషయంలో ఫేస్ చేస్తుంటారు. ఎందుకంటే శని అష్టమ శని ఉండటం వల్ల అయితేనేమి, జూపిటర్ మే వరకు ఇక్కడ ఉండటం వల్ల, మళ్ళీ ఆ తర్వాత మరి రాహు కూడా వ్యయంలో ఎక్కువగా ఉండడం, 9th హౌస్లో ఉండటం వల్ల అయితేనేమండి, వేరియస్ కారణాల వల్ల ఫైనాన్స్ విషయంలో చాలా ఒడిదుడుకులు వాళ్ళకి ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. అందుకని చెప్పి చాలా కేర్ఫుల్గా ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో వీళ్ళకి రెమెడీస్ వచ్చేటప్పటికి హనుమాన్ చాలీస్ ఖచ్చితంగా చదవాలి. ఎందుకంటే అష్టమ శని ఉండటం వల్ల హనుమాన్ చాలీసా, హనుమాన్ గుడికి వెళ్ళటం చేస్తూ ఉండాలి. తర్వాత రుద్రాభిషేకం కనుక చేస్తూ ఉంటే పాజిటివ్ మైండ్ సెట్ ప్లస్ అనవసరంగా వేరెవరు వారు గొడవలు పెట్టుకుంటే ఆ టైప్ అన్ని కూడా మానసిక ఒత్తిడి తగ్గిపోయి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని రుద్రాభిషేకం వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. హనుమాన్ చాలీసా బాగా పఠించాలన్నమాట. ఇవి వచ్చే వాళ్ళకి రెమెడీస్ అండి కర్కాటక రాశి వాళ్ళకి.
కర్కాటక రాశి వాళ్ళకి మనం మాట్లాడుకుంటే హెల్త్ వైజ్గా, మనీ వైజ్గా, దాంతోపాటు రిలేషన్స్లో కూడా చాలా మిస్కమ్యూనికేషన్స్ కనిపిస్తున్నాయి. కొంత కెరియర్ వైజ్గా బాగుందేమో అనిపించే ఒక సంకేతం మాత్రమే కనిపించింది. ఎవరైతే కర్కాటక రాశి వాళ్ళు ఉంటూ ఉంటారో ఈ సంవత్సరానికి సంబంధించి జాతకరీత్యా చూసుకుంటే కొంత మళ్ళీ మారే అవకాశం ఉంటుందని మీరు చెప్తూ ఉంటారు. మనం ఓవరాల్ చెప్తున్నాం కాబట్టి మేబీ మా జాతకంలో ఇలాంటివి ఉన్నాయేమో అని ఎంక్వైరీకి వచ్చిన అపాయింట్మెంట్ తీసుకొని పరిహారాలు తెలుసుకోవాలనుకున్నా, జాతకరీత్యా చిన్న చిన్న మార్పులు చేసుకోవాలి అనుకున్నా మనం అపాయింట్మెంట్ తీసుకునే అవకాశం ఉంటుంది అంటారు.
అవునండి, ఖచ్చితంగా. నా ఉద్దేశం ఏంటంటే ఇది ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాలండి ఈ సబ్జెక్ట్. ప్రతి ఇంట్లో ఒకళ్ళకి వేదిక ఆస్ట్రాలజీ, వేదిక వాస్తు కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో తెలుసుకునే వాళ్ళు ఉండాలండి. తర్వాత వచ్చేటప్పటికి దీనికి సంబంధించిన ఒక 5-6 డేస్ ఒక వర్క్షాప్ లాగా కండక్ట్ చేద్దామండి. ఎందుకంటే వాళ్ళంతా వాళ్ళే ఈ వర్క్షాప్కి అటెండ్ అయిన తర్వాత వాళ్ళ వర్షఫలాలు వాళ్ళే, వాళ్ళ మంత్లీ ఫలాలు వాళ్ళే, వాళ్ళు తెలుసుకోవచ్చు అనమాట. వాళ్ళంతా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ప్రిపేర్ అవ్వచ్చు. అంతేకాకుండా వాళ్ళు పక్క వాళ్ళకి ఫ్రెండ్స్ కూడాను వర్షఫలం వాళ్ళంతా వాళ్ళు ప్రిపేర్ చేసి వాళ్ళకి చెప్పవచ్చు అనమాట. ఇది సబ్జెక్ట్ చాలా బాగుంటుంది, ఇది అందరూ నేర్చుకోవచ్చు. ఇంక ఇది కాకుండా ఇండివిజువల్గా వాళ్ళ హారోస్కోప్ని ఎవరన్నా చూపించుకోవాలనుకున్నా కానీ, వాళ్ళకి మనీ రిలేటెడ్ కానీ, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ మనం కన్సల్ట్ అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాళ్ళకి కన్సల్ట్ అయ్యి మనకి కౌన్సిలింగ్ ఇవ్వచ్చు.
Thank you sir, thank you so much.
Thank you అండి ఉషా గారు.